ఒకటి, విద్య ప్రలక్షణ గురించి ఎందుకోసం మాట్లాడతలేరు? మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను మిత్రులారా, వినండి. ఒక ప్రాంతంలో ఒక చిన్న ఒక ఏ అనే గ్రామంలో, ఉదాహరణకు ఒక ఏ అనే గ్రామంలో, ఆ ఏ అనే గ్రామంలో ఇరవై ఆరు కుటుంబాలు ఉన్నాయని అనుకుందాం. అయితే ఈ ఏ అనే గ్రామంలో ఇరవై ఆరు కుటుంబాలు ఉంటే ఆ మొత్తము ఊర్లో గల్లి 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 తిరిగి తిరిగి వస్తాము. ఇక్కడ గుడి ఉంటుంది, ఇక్కడ గుడి ఉంటుంది, మూడు సైడ్ల మూడు గుడులు ఉంటాయి. ఇక్కడ మరీ చెప్తున్నాను, నేను ఎవరిని విమర్శిస్తలేను, ఉన్నటువంటి పరిస్థితులే మారుతున్నాను. చాలా అందమైన నిర్మాణంతో, రంగురంగుల ఆ నిర్మాణంతో ఆ గుళ్ళు ఉంటాయి. అందరం మనము ఆధ్యాత్మిక పెంపొందు కోసము ప్రతి ఒక్కరం వెళ్తాం. అయితే ఊరు నడుమూలల పూలగా అంటే పూల వర్షాలతోటి చల్లుకుంటూ అలంకరణ చేస్తుంటూ మన ప్రాంతంలో ఊళ్ళో ఉన్నటువంటి సందు గొంతులన్నీ దింపుకుంటూ వచ్చి మన ఊళ్ళో ఉన్నటువంటి నడిబొడ్డున నిలబడి చేస్తే మన కండ్ల ముంగట నడిబొడ్డున రేపటి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులను తీర్చిదిద్దేటటువంటి పాఠశాల గురించి తన నోట్లకెళ్ళి ఎందుకోసం మాట్లాడడు? పాఠశాల ఎదురు చూస్తూ ఉంటుంది, అరే ఈ నాయకుడు అన్నా గత పాలనలోనైనా ఎలాంటి అభివృద్ధి జరగలేదు, ఈ పాలనలో అయినా నా గురించి ఏమైనా మాట్లాడతాడంట అని కోటి ఆశలతోటి ఆ నాయకుణ్ణి తన దీనమైన చూపుతోటి స్కూల్లో ఆ నాయకుడిని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్క మాట గురించి నా గురించి మాట్లాడతాడేమో, ఒక్క మాటనైనా నా సంక్షేమం కోసం మాట్లాడతాడేమో, ఒక్క మాటనైనా నేటి పౌరులను దేశానికి, రాష్ట్రాలకు, ఆయా ప్రాంతాలకు ఒక నైపుణ్యాలను అందించి శక్తి సామర్థ్యాలు నిర్మించే ఈ పాఠశాలలో ఉన్నారు కదా, ఆ పిల్లల గురించి ఏదన్నా ఒక మాట మాట్లాడతాడేమంటని దీనంగా ఆ నాయకుని వైపు చూస్తుంటే ఆ నాయకుడు ఆ పాఠశాలను చూసి ఈ పాఠశాల గురించి ఎప్పుడు ఏం అడుగుతారు అంట అని తప్పించుకొని ఉసగొల్పి మాటలు మాట్లాడి ప్రజలను ప్రలోభాలకు నెట్టే మాటలు మాట్లాడి అనాథం చేజారు తప్పించుకుంటూ పోతుంటుంది. అప్పుడు పాఠశాల అనుకుంటుంది, అయ్యో ఓ మూర్ఖ ప్రజలారా, మీరు ఇప్పటికైనా సిగ్గు శరం మానం ఏమి లేకుండా మీ పిల్లలను మా బతుకంతా మా పిల్లల కోసం అనుకున్నప్పుడు మీ పిల్లలే రేపటి నాటికి మీరు కలవర కష్టం చేస్తున్నారు, మీ బతుకులన్నా మార్చుకుందామంటే మీ నాయకుడు మీ ఊర్లోకి వస్తే కనీసం మా పిల్లల గురించి బతుకులు, మా పిల్లల బతుకు, మా పిల్లల చదువు అని అడగలేకపోతుండ్రే, మీరెంత దుర్మార్గులని ఆ పాఠశాలని ఘోషిస్తుందండి.